తిరుమల తిరుపతి నడకదారిలో ఏంచేస్తారో చెప్పండిభక్తుల భద్రత దిశగా హైకోర్టు ఉత్తర్వులు తుది నిర్ణయం తిరుమల తిరుపతి దేవస్థానంపైనే. అలిపిరి నడక మార్గంలోని భక్తుల భద్రతకు తీసుకునే శాశ్వత చర్యలపై తితిదే త్వరలో స్పష్టత ఇవ్వాల్సి ఉంది. భక్తులపై చిరుతలు దాడులు చేపట్టాల్సిన భద్రతా చర్యలపై తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గతంలో దాఖలు చేసిన పీల్పై హైకోర్టు ఇటీవల క్రియాశీలక ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో నవంబర్ 24వ తేదీలోపు తిరుమల తిరుపతి దేవస్థానం తన నిర్ణయాన్ని హైకోర్టుకు తెలియజేయాల్సి ఉంటుంది. కీలకంగా కంచె ఏర్పాటు ప్రధానాంశం. కంచె ఏర్పాటు ప్రస్తుతం భక్తులు నడుస్తున్న దారికి రెండు వైపులా ఇనప కంచె ఏర్పాటుకు గల సాధ్యాసాధ్యాలు పరిశీలించాలని హైకోర్టు సూచించింది. క్రూర మృగాల సంచారం ఎక్కువగా ఉన్న ప్రదేశాలు గుర్తించి 10 అడుగుల ఎత్తు వరకు ఇనప కంచె ఏర్పాటు చేయాలన్నది పిటిషనర్ ప్రధాన ఉద్దేశం. గాలిగోపురం నుంచి 7వ మైలు మీదుగా నరసింహస్వామి ఆలయం వరకు సుమారు 3 కిలోమీటర్ల పరిధిలో చిరుతల సంచారం అధికంగా ఉన్నట్లు అటవీశాఖ గుర్తించింది. ఈ ప్రదేశం పూర్తిగా శ్రీ వెంకటేశ్వర అభయారణ్యం అటవీ పరిధిలోకి ఉంది. ఒకవేళ ఇనప కంచె ఏర్పాటు చేస్తే వన్యప్రాణుల సంచారానికి అనువుగా ఎలాంటి చర్యలు తీసుకుంటారన్నది తేలాల్సి ఉంది. ఈ ప్రదేశంలో కొంత భాగం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినది కావడంతో అండర్ పాస్ల నిర్మాణం చేపట్టే అవకాశం ఉంటుందని అటవీశాఖ చెబుతుంది. దుకాణాల తొలగింపే ముఖ్యం. అలిపిరి నడక మార్గంలో అక్రమంగా ఆహార పదార్థాలు విక్రయించే దుకాణాలకు కొదవలేదు. తిరుమల తిరుపతి దేవస్థానం అటవీశాఖ లైసెన్సులు ఇచ్చిన దుకాణాలు 58 ఉండగా అక్రమంగా నిర్వహిస్తున్న దుకాణాలు 100కు పైగా ఉన్నాయి. చిరుత దాడిలో ప్రాణాలు కోల్పోయిన బాలిక లక్ష్మిత ఉదంతం అనంతరం అటవీశాఖ సదరు దుకాణాలపై చర్యలకు ఉపక్రమించినా అప్పట్లో రాజకీయ ఒత్తిళ్లతో వెనక్కి తగ్గింది. తాజాగా హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులో అలిపిరి నడక మార్గంలో ఆహార పదార్థాలు విక్రయిస్తున్న దుకాణాలు తొలగించాలన్న కీలక ఆదేశాలున్నాయి. అటవీశాఖ ఎప్పటి నుంచో చేపట్టాలనుకున్న చర్యలకు ఉత్తర్వులు మార్గం సుగమం చేశాయని భావిస్తున్నారు. దీనిపై తితిదే సైతం విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఏఐతో నిరంతర పర్యవేక్షణ. ప్రస్తుతం చిరుతలు, ఎలుగుబంట్లు, ఏనుగులను ఎప్పటికప్పుడు గుర్తించి భక్తులను అప్రమత్తం చేసేందుకు అటవీశాఖ ప్రత్యేక వ్యవస్థను సమకూర్చుకుంది. అలిపిరి గాలిగోపురం నుంచి నరసింహస్వామి ఆలయం వరకు 100 ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలోని 30కి పైగా ఉన్న చిరుతల సంచారాన్ని నిరంతరం పర్యవేక్షిస్తుంది. సోలార్తో పనిచేసే ఏఐ ఆధారిత లైవ్ కెమెరాలు 30 వరకు ఉండగా వీటిని కంట్రోల్ స్టేషన్లకు అనుసంధానం చేసి తక్షణ చర్యలు తీసుకునేలా ఏర్పాటు చేశారు. కంచె ఏర్పాటు అనివార్యమైతే ఈ రక్షణ వ్యవస్థలన్నీ నిర్దేశిత ప్రాంతాలకే పరిమితం చేసి మరింత సమర్థంగా వినియోగించే అవకాశం ఉంటుంది. ఇది తిరుమల తిరుపతి అలిపిరి రోడ్ల మార్గంలో ఉన్న దారి మార్గంలో ఉన్న అప్డేట్.